ఒకటవ ప్రశ్న, దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు మిగుల ఆశతో ఏది తేరిచూచుచూ కనిపెట్టుచున్నది? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి పాతాళము, ఆప్షన్ సి పరలోకము, ఆప్షన్ డి సృష్టి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి సృష్టి. రెండవ ప్రశ్న, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మన పక్షముగా ఎవరు విజ్ఞాపన చేయుచున్నారు? ఆప్షన్ ఏ దేవుని దూత, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి దేవుని ఆత్మ, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి దేవుని ఆత్మ. మూడవ ప్రశ్న, దేవుని ఆత్మ ఎవరి కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు? ఆప్షన్ ఏ పాపుల కొరకు, ఆప్షన్ బి పరిశుద్ధుల కొరకు, ఆప్షన్ సి దేవదూతల కొరకు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి పరిశుద్ధుల కొరకు. నాలుగవ ప్రశ్న, ఎవరికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి? ఆప్షన్ ఏ దేవుని ప్రేమించువారికి, ఆప్షన్ బి దేవుని ద్వేషించువారికి, ఆప్షన్ సి అపవాది సంబంధులకు, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ దేవుని ప్రేమించు వారికి. ఐదవ ప్రశ్న, దేవుడు ఎవరిని మహిమపరచును? ఆప్షన్ ఏ యూదులను, ఆప్షన్ బి రోమీయులను, ఆప్షన్ సి గలతీయులను, ఆప్షన్ డి నీతిమంతులను. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ డి నీతిమంతులను. ఆరవ ప్రశ్న, దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు అనినది ఎవరు? Option A Paul, option B పేతురు, ఆప్షన్ సి బర్నబా, option D Timothy. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ పౌలు. ఏడవ ప్రశ్న, క్రీస్తు శరీరమును బట్టి ఎవరిలో జన్మించెను? ఆప్షన్ ఏ రోమియులలో, ఆప్షన్ బి ఇశ్రాయేలీలలో, ఆప్షన్ సి కొరింథీయులలో, ఆప్షన్ డి ఫిలిప్పీయులలో. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఇశ్రాయేలీలలో. ఎనిమిదవ ప్రశ్న, యాకోబు ఏశావు పుట్టకముందే పెద్దవాడు చిన్నవానికి దాసుడగునని దేవుడు ఎవరితో చెప్పెను? ఆప్షన్ ఏ ఇస్సాకు, ఆప్షన్ బి రిబ్కా, ఆప్షన్ సి లేయా, ఆప్షన్ డి అబ్రహాము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి రిబ్కా. తొమ్మిదవ ప్రశ్న, నేను ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదునని దేవుడు ఎవరితో అనెను? ఆప్షన్ ఏ ఇస్సాకు, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి దావీదు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి మోషే. పదవ ప్రశ్న, నేను నీ యందు నా బలము చూపుటకును నా నామము భూలోకమందంతటా ప్రచురమగుటకును నిన్ను నియమించి తిని అని లేఖనము ఎవరిని గూర్చి వ్రాయబడినది? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి అహరోను, ఆప్షన్ సి ఫరో, ఆప్షన్ డి ఇర్మియా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ఫరో.